శ్రీ సత్యదేవ ట్రేడర్స్ మీనవోలులో షాపులో డెమో చేయడం జరిగింది. ఈ డెమో కార్యక్రమంలో డబుల్ యాక్షన్ ప్రోగ్రామ్ ప్యాడీ చేయడం జరిగింది. Second triple action program paddy చేయడం జరిగింది. అదర్ కెమికల్ ప్యాడీ చేయడం జరిగింది. ఆధార్ గోల్డ్ టూ డేస్ తర్వాత ఆధార్ గోల్డ్ చేయడం జరిగింది. డబుల్ యాక్షన్ ప్రోగ్రామ్ గ్రోత్ బాగా వచ్చింది, ఏరు వ్యవస్థ బాగా ఉంది, మంచి గ్రోత్ గ్రీనిష్ బాగా వచ్చింది. డబుల్ యాక్షన్ ప్రోగ్రామ్ కూడా గ్రోత్ గ్రీనిష్ ఏరు వ్యవస్థ బాగా వచ్చింది, మంచి పచ్చదనంగా ఉంది అనమాట. ఈ రెండు double action program triple action program రెండు పచ్చదనంగా ఉన్నాయి. ఇదే అదర్ కెమికల్ తోటి ప్యాడీ చేయడం జరిగింది. అయితే జర్మినేషన్ మాత్రం చాలా తక్కువగా ఉంది. ఇది ఈ డబుల్ యాక్షన్ ప్రోగ్రామ్ కానీ ట్రిపుల్ యాక్షన్ ప్రోగ్రామ్ కానీ ఎన్ని గింజలు వేస్తే అన్ని మొక్కలు వచ్చాయి. అదర్ కెమికల్లో మాత్రం తక్కువగా వచ్చినాయి. ఇది వెలవెలలాడుతూ ఉంది, గ్రీనిష్ లేదు, గ్రోత్ లేదు, గ్రోత్ ఉంది కానీ గ్రీనిష్ కూడా లేదు, తక్కువ జర్మినేషన్ మాత్రం తక్కువ వచ్చింది. టూ డేస్ తర్వాత ఆధార్ గోల్డ్ చేయడం జరిగింది. ఇది జర్మినేషన్ బాగా ఉంది, గ్రోత్ గ్రీనిష్ బాగా ఉంది, రూట్ వ్యవస్థ కూడా ఏరు వ్యవస్థ బాగా వచ్చిందనమాట. శ్రీ సత్యదేవ ట్రేడర్స్ డీలర్ గారు శ్రీ శీలం జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విందాం. వారి మాటలు ఏం చెబుతారో మీరే వినండి.
మీ డబుల్ యాక్షన్ వేసిందా దాని జర్మినేషన్ గుబురుగా వచ్చింది, మంచిగా ఉంది. వేరే అదర్ దాని మామూలు దాంతో పోలిస్తే ఇది బాగా ఉంది, గుబురుగా మంచిగా క్వాలిటీ బాగుంది రా కూడా. అలానే ట్రిపుల్ యాక్షన్ తీసుకుంటే ఇది కూడా సేమ్ డబుల్ యాక్షన్ లెక్క బాగా మంచిగా గుబురుగా ఏపుగా పెరుగుతుంది. అలాగనే ఇప్పుడు ఆధార్ బోర్డు అనేది మనకి దుబ్బుకి కానీ వేరుకి కానీ బాగా ఉంటుంది. అన్ని రకాలుగా చూసుకుంటే మూడైతే బాగున్నాయి, రైతులు వేసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. Thank you.